సినిమా తీయాలి అని ఎలా అనుకున్నారు? అసలు మీరు సినిమాలు చూస్తారా బయటికెళ్ళి? మీరు సినిమా అనగానే మీ పెద్దబ్బాయి ఇప్పుడు ఈ సినిమా డైరెక్టర్ కదా ఆయన రవి గారు, ఇంక వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతున్నారు.
వద్దులే వద్దులే రవి, చిన్న చేర్చుకుంటారు రవి, చాలా డబ్బులు దాచినా కదా చూద్దామని చెప్పి ఆలోచన చేసుకున్నాక నానైతే ఉండి తీసుకురా, అసలు ఎన్ని ఉన్నాయో ఎంత ఉన్నాయో నువ్వు సిలమా సిలమ అంటున్నావు కదా అని చెప్పి తెచ్చిచ్చా. ఉండి ఉండి తెచ్చినా పగలు కొట్టి లెక్కేసుకుంటే బాగానే సంతరంగా ఉన్నాయి డబ్బులు చాలా.
ఎంత ఉన్నాయమ్మా అప్పుడు?
ఒక ముప్పై లక్షలు దాకా ఉన్నాయి ఉన్నాయి
ముప్పై లక్షలు దాచారా అమ్మా మీరు చిన్నప్పటి నుంచి కేవలం సినిమా కోసమే?
ఉన్నాయి దాని వరకే, లేకపోతే నాకెందుకు డబ్బులు
నిజంగా ఆశ్చర్యం అమ్మా, ముప్పై లక్షల రూపాయలు దాచారు కేవలం సినిమా కోసం.
చెబుతా.
సార్ మీకు ఎలా అనిపించింది? మీరు అనుకున్నారా ముప్పై లక్షలు ఉంటాయని?
నే- ఆ, లేదమ్మా, ఉంటే ఒక రెండు మూడు లక్షలు ఉంటాయేమో అనుకున్నా కానీ అంతంతా దాపెట్టుకునేది వాళ్ళకి తెలుస్తుంటుంది.
ఆ.
ఆడవాళ్ళు దాచిపెట్టుకుని సహజంగా తీసుకొచ్చి బయట పెట్టంగానే మేము కూడా బిత్తరపోయాను.
అసలు మొత్తం ఎంత అయిందమ్మా సినిమా మొత్తం తీయడానికి? ఎంత?
మొత్తం ఇప్పుడు తొంభై లక్షలు.
తొంభై లక్షలు అయింది సినిమాకి.
ఇక పది కావాలంటున్నారు.
ఇంకో పది లక్షలు కావాలి అంటే మొత్తం కోటి రూపాయలు.
పది కావాలి, పది కోటి రూపాయలు.
ఒక కోటి అయిపోయింది.
సినిమా తీయాలి అని ఎలా అనుకున్నారు? అసలు మీరు సినిమాలు చూస్తారా బయటికి వెళ్ళి?
ఒక అదే బ్రహ్మంగారి జీవిత చరిత్ర వచ్చేది కదా అప్పుడు, మేము ఎప్పుడు పద్నాలుగు సంవత్సరాల వయసులో బ్రహ్మంగారి జీవిత చరిత్ర కనిగిరి సినిమా హాల్లోకి, శ్రీనివాస హాల్కి వచ్చేది.
ఓ
మేము పొలం పనులు అవన్నీ చేసుకుంటా ఉండేవాళ్ళం. మా ఊరు మా అమ్మ వాళ్ళది ఆజీపురం.
ఆజీపురం.
ఆజీపురం అయితే అక్కడ అని పిల్లలు, మేము పిల్లలందరం పనులు చేసుకుంటా మంచిగా అన్నీ ఉండేవాళ్ళం. అయితే పెద్దోళ్ళు సినిమా పోయి వచ్చి బ్రహ్మంగారి జీవిత చరిత్ర బాగుంది, చూస్తే బాగా ఎన బాగా ఇనవ ఇనముచ్చటగా ఉందని చెప్పి ఇలా అనుకుంటుండేవాళ్ళు. మేమందరం పిల్లలందరం పని పోయిన వాళ్ళం, మనం కూడా పోయి చూసేద్దాము బ్రహ్మంగారి జీవిత చరిత్ర అంటే మన జీరి చరిత్రే కదా ఆయన చెప్పుకుండేది అని చెప్పి పోదామని చెప్పి మేము ఒకరికొకరు మాట్లాడుకొని మా అమ్మ వాళ్ళని అడిగితే పది రూపాయలు ఇచ్చారు. పది రూపాయలు అప్పుడు రోజుల్లో, ఆ పది రూపాయలు అంటే వెయ్యి రూపాయల లెక్కలో ఉంటుంది అప్పుడు.
అప్పటి రోజులో.
ఆ పది రూపాయలు ఇప్పించుకొని మళ్ళీ తినడానికి మాకు ఫుడ్ కావాలిగా, సంగడి సద్దన్నము సద్దన్నం అప్పుడు సద్దన్నం అటు కట్టించుకొని ఎవరికి తగింది వాళ్ళని కట్టించుకొని సర్ది కట్టుకొని వెళ్ళిపోతాం. పొద్దున్నే ఆరు ఏడింటికల్లా నడిచిపోతాం. నడిచిపోయి కనిగిరి దాపుకోబోయే వరకు ఒక బావి ఉంటుంది. ఆ బావి దగ్గర ఉప్పు తీసుకొని తినేది చిలమా టయానికి వెళ్ళిపోయి కనిగిరి పోయి హాల్లోకి పోయి శ్రీనివాసలాల్ అయింది. ఆ హాలుకి పోయి చూసి ఆ సినిమా చూసి బయటకు వస్తాం కదా ఇంటర్వ్యూలో వదిలిపెట్టినప్పుడు. బయటకు వచ్చినప్పుడు అమ్మ ఈ సినిమా బాగుంది, మనం కూడా ఎప్పుడైనా ఈ సినిమాలో నటించితే బాగుంటుంది కదా అని అడిగా నేను. అంటే మనకి ఏడా మనం ఎక్కడ తీస్తాం ఏందని చెప్పి వాళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తా ఉన్నారు పిల్లలు.
అంటే మీకు ఆ సినిమా చూసినప్పుడు నటించాలనే కోరిక వచ్చింది.
వచ్చింది
అది ఎన్టీఆర్ గారిది కదండి మీరు చూసింది, బ్రహ్మంగారి కాలజ్ఞానం, రామారావు గారిది.
ఎన్టీఆర్దే, ఎన్టీఆర్ బాగుంది. ఆయన్ని చూస్తుంటేనే బాగా అసలుకి ఎట్ట బయటికి కూడా పోకుండా చూడాలనిపించింది, అట్నే చూసేవాళ్ళం. ఇంకా సినిమా అంతా అయిపోయినాక ఇంటికి వచ్చేది, మళ్ళీ నడిచే వచ్చేది మేము. మళ్ళీ నడిచి వస్తా కూడా దారి కొనాకు ఎగురులాడుకుంటా ఆడుకుంటా ఇట్లా చేసుకుంటా మనం ఎప్పుడైనా అట్నే చేయాలి అది ఇది అని ఏదో పిల్లలం కదా అనుకుంటా వచ్చేవాళ్ళం.
ఆ ఏ- ఆ వయసులో అలా అనిపిస్తుంది కదా.
వచ్చినాక మనం ఏడ చేస్తాం ఆ సినిమా, అది ఎంత ఉంది ఎక్కడ మనం అని చెప్పి అనుకుంటా ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి మళ్ళీ ఎప్పుడు అదా ప్రకారం పని చేసుకుంటా ఉండారు. కొన్ని రోజులు మళ్ళీ ఒక నెల రెండు నెలలు జరిగినాక మళ్ళీ పొట్టేలు పొన్నమ్మ సినిమా వచ్చింది.
ఓ చిరంజీవి గారిది.
ఆమె ఆయన సినిమా ఆ సినిమా వచ్చింది. ఆమె సినిమా వచ్చినాక అప్పుడు కూడా అట్నే పోయినాం పిల్లలందరం. మేము బాగా తోడుగా ఉంటాం కదా, పిల్లలందరం మళ్ళీ పోయినాం. పోయి ఆ సినిమా చూసిన వాళ్ళ మించి ఆమె ఆడకూతురే కదా, ఆమె ఆ పొట్టేళ్ళని పట్టుకోవటం, మేము జీవాలు కాసి ఎన్ని చేసేవాళ్ళం కదా, ఆ పొట్టేళ్ళని పట్టుకోవటం, ఆమె కష్టం చేయటం, ఆ పనులు చేయటం అవన్నీ చేస్తూ ఉంటే మాకు బాగా ఏడుపు వస్తూ ఉంది ఆమె చేసే కష్టం చూస్తే చిన్న వయసులోనే.
ఓకే. ఉమ్.
ఇక ముంతన వచ్చిన వాళ్ళ నుంచి ఆ పొట్టేలు పొన్నమ్మ కూడా మనాలు ఆడకూతురే కదా, మనం కూడా ఎందుకు తీయకూడదు అని చెప్పి బాగా నాకు ఇంట్రెస్ట్గా ఉంది
ఇక రెండో సినిమాతో బలంగా అయిపోయింది ఆ ఆలోచన.
అనిపించింది. సర్లే అని చెప్పి ఇంకా అందులో అట్టట్ట మమ్మల్కి మామిడి తోట అయి ఉంటే ఆ తోట దగ్గర కాపలు ఉండేది, పేడేసేది, ఇట్ట బర్రెలు కాసేది, పొలం పని ఇట్ట చేసుకుంటా అప్పుడు కూడా రూపాయి రూపాయి కాయలు పోయలు అమ్ముకునే దాచి పెట్టుకుంటా నేను అప్పుడు కూడా చిన్న వయసులో కూడా.
సినిమాలు చూడడానికి డబ్బులు దాచుకున్నారమ్మా?
సినిమా చూడండి కాదు, మామూలుగా ఇంట్లో దాచుకునేవాళ్ళు.
మామూలుగా దాచుకునేవాళ్ళు.
అంటే రోజు పని చేసుకుంటా కాయలు పోయలు అమ్ముకుంటా పాలు వేడొస్తుందిగా పెద్దవాళ్ళకి ఒక సంచి అంటే కుట్టుకుని ఆ సంచిలు వేసుకునేది. అప్పుడు కూడా అట్నే ఉంటుంది. ఇక వంతున మా మేము అట్టా ఉండగా ఆ సినిమా చూసినా చేయాలనిపించింది కదా. ఇక ఒక పదిహేను సంవత్సరాలు వయసు వచ్చింది. వయసు వచ్చినాక పెళ్లి చేశారు మాకు.
మీకు పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్లి చేశారు.
పదిహేను సంవత్సరాలకు పెళ్ళి అయింది. పదిహేను సంవత్సరాలకి అప్పుడు అంతే కదా, అప్పుడు మోటోళ్ళం కదా.
అవును కదా. ఉమ్.
పెళ్లి చేశాను. పెళ్లి చేసినాక కొన్ని రోజులు ఉన్నాక మా ఊరికి వచ్చినాక పెదారికట్ల మాది. పెదారికట్లకు వచ్చినాక మేము మళ్ళీ కొన్ని రోజులు పెళ్ళైన కొన్ని రోజులు అటు పనులు చేసుకుంటా, పొలం పని చేసుకుంటా, రైతు పనులు చేసుకుంటా ఉండి మన పుట్టింటికి రా సినిమా వచ్చింది.
ఉమ్.
పుట్టింటికి రా సినిమా సినిమా వచ్చినప్పుడు ఇద్దరం కలిసి పోయినాం సినిమాకి. నేను పోతా నువ్వు కూడా రమ్మంటే పోయినా. ఇద్దరం పోయి సినిమా చూస్తే ఆ సినిమా చూసిన కాంచి ఆమె ఏడిచే ఏడుపుకి ఏడుపు వస్తూ ఉంది. అప్పటికింకా కొంచెం బాగా తెలివి వచ్చింది కదా, అప్పుడు చిన్నపిల్లలు ఇంకా కొంచెం తెలివి ఉంది కదా. ఇంకా ఆమె ఏడుస్తూ ఉంటే ఆమె ఏడిచినట్టు మా ఇంకా కూర్చున్న కాంచి నాకు కారిపోతాను నీళ్ళు కళ్ళబట్టి ఈ పక్కన.
పుట్టింటికి రా చెల్లి అంటే అర్జున్ గారిది. మీకు హీరోలు తెలుసు కదమ్మా. ఆ.
ఇంకా అందుకని ఆ పక్కన ఉన్న వాళ్ళు అంటారు అదంతా నటించేది అమ్మాయి, నువ్వు ఎందుకు అట్ట ఏడుస్తావు అంటారు. అసలు మన బాధే కదా, మనకి ఎన్ని కష్టాలు ఉంటే అన్ని కష్టాలు అనుకున్నప్పుడు మనకి ఎందుకని నాకైతే ఏడుపోతా ఉంది. ఇప్పుడైనా అట్ట సినిమా చూస్తే ఏడిపోతుంది.
ఉమ్.
అట్టా ఏడుస్తా ఏడిచి ఇక అంత అప్పుడు అనిపించింది ఆ రెండు సినిమాల కంటే కూడా ఇది ఇంకా బాగుంది, ఏంలాగా మనం కూడా సినిమా చేయాలి, ఎప్పుడైనా రూపాయి దాచిపెట్టుకోవాలని చెప్పి అప్పటి నుంచి దాచుకుంటా వస్తున్నాం కదా. ఎప్పుడు ఇంకా రూపాయి రూపాయి దాచిపెట్టుకుంటా వచ్చిన బాగంతా ఉండి కొనుక్కొని ఉండిలో వేసుకున్నా డబ్బులు. జీవాలు ఉన్నాయి, మళ్ళీ ఇట్ట పొలం పని చేసుకుంటాం, రైతు పని అంతా బాగా చేస్తాం.
జీవాలంటే పశువులు కదమ్మా. ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
మాకు మేకలు ఉన్నాయి ఒక డెబ్బై, బర్రెలు ఉన్నాయి ఒక ముప్పై. ఆ ముప్పై బర్రెలు, ఈ మేకలు, మా మామ ఉన్నాడు ఒక ఆయన మేనమామ, ఆయనతోటి మేకలు కాపించుకుంటా నేను బర్రెలు కాసుకుంటా ఉంటాను. ఈయన అంటాడు కూలోళ్ళు పెట్టి బర్రెలు కాపిద్దాము, నువ్వు గడ్డి పొడి తెచ్చుకుని ఇంటికాడ ఉన్నా అంటాడు. కూలోళ్ళు పెట్టుకుంటే కూలోళ్ళకి డబ్బులు ఇవ్వాలి, నేనే బర్రెలు కాసుకుంటే నాకు ఆ డబ్బులు స్వయంగా మిగిలిపోతాయి అని చెప్పి నేను కూలోళ్ళు పెట్టుకుని నేనే బర్రెలు కాసుకునేది, ఆయనతోటి మేకలు కాపించుకుంటే ఈయన ఎద్దులు అవి ఉన్నాయి, పొలం వేసుకుంటా ఈయన ఉంటాడు.
పొలం ఉందమ్మా మీకు?
పొలం ఉంది, పద్నాలుగు ఎకరాల పొలం ఉంది అప్పుడే. ఇక అవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ పొలం సంపాదించుకొని ఈ పొలంలో డబ్బులు, ఇట మేకలు, ఇట పిల్లలు అంటే అమ్ముకుంటాం కదా, పాలు పోసుకుంటాం కదా, ఈ డబ్బులు నా చేతికి అవుతాయి. వీళ్ళే నమ్ముకున్న డబ్బులు కూడా నాకే తెచ్చేస్తారు. నాకే తెచ్చి ఇచ్చినప్పుడు నేనేం చేస్తా, నాకు ఈ సినిమా ఉంది కదా, నేను డబ్బులు దాచిపెట్టుకొని కొన్ని రోజులు అయినా సినిమా చేయాలని చెప్పి నేను ఉండిలో డబ్బులు వేసుకుంటా ఉంటా రోజు.
అప్పటి నుంచే పుట్టింటికి రా చెల్లి సినిమా చూసినప్పటి నుంచి సినిమా తీయాలని నిర్ణయం తీసుకున్నారు.
అంతకుముందు నుంచి కూడా నిర్ణయం తీసుకొని డబ్బులు దాచా.
అప్పటి నుంచి డబ్బులు దాయడం మొదలుపెట్టారు. అప్పుడు ఎంత వయసు ఉంటుందమ్మా మీకు?
అప్పుడా పదిహేను పదహారు సంవత్సరాలు అంతే ఉంటాయి.
పదహారు సంవత్సరాలు.
ఇక అట్టా డబ్బులు దాచుకుంటా దాచుకుంటా ఉండి ఆ ఉండికి వేసుకుంటా ఇట్లా చేసుకుంటా ఉండి కొన్ని రోజులు జరిగిన ఒక ఇరవై సంవత్సరాలు అటు జరిగినాక నేను కొంచెం డబ్బులు తీసుకున్నాను, సినిమా తీయాలని చెప్పి నేను అడిగా. అడిగితేనండి, మనం ఎక్కడ సినిమా చేస్తావు, మనకే ఆడ మనం సినిమా చూడనే తోమతలేదు, సినిమా తీయాలని చెప్పి నువ్వేదో చతురు ఆడుతున్నావు అని చెప్పి బాగా అరిచేవాడు.
అవునా సార్? మీరు చెప్పండి, ఫస్ట్ సారి అమ్మ మీకు చెప్పారు కదా నేను సినిమా తీయాలనుకుంటున్నాను, విన్నప్పుడు అసలు మీకు ఎలా అనిపించింది?
ఇది తమాషగా అంటుందని నేను కూడా అనుకున్నా.
ఆహా!
సరే సరే అంటా ఉన్నా. అట్ట ఉండి ఇంకొకసారి గట్టిగా మనం సినిమా తీయాలని ఒక నేను అది ఇది చెప్పి గట్టిగా మాట్లాడాను. సరే ఈ సినిమా మనం చూసేదానికే మన కాడ తమత లేదు, సినిమా తీయాలంటే నాకు కొంచెం తెలుసుగా, సినిమాలు చూస్తానికి అవగాహన ఉంటుంది, ఇంత డబ్బు మన కాడ ఆడన్నది అని చెప్పి అంటే, నీకెందుకు నేను డబ్బులు తెస్తా, నువ్వు తీవి, నువ్వు ముందుకు ముగ్గు నేను చూసుకుంటా, తర్వాత డబ్బులు సంగతని అన్నది.
వదలలేదైతే గట్టిగానే.
వదలలేదు. ఈమెకి ఒక దొంగ బుద్ధి ఉందమ్మా ఫస్ట్ నుంచి కూడా. వీళ్ళకి మామిడి తోట ఉంది వాళ్ళ ఊర్లో ఉన్న చిన్న మా మేనత్త కూతురు ఏమో. వాళ్ళ నాన్న నాకు ఇచ్చిన కట్నం ఏంటంటే, రే ఆయన చేతికి రూపాయి ఎత్తే నువ్వు కుబేంద్రుడు అవుతూ అని ఒక సలహా ఇచ్చిండు.
ఆహాహా!
ఇదే నా కట్నం, ఇంకేం లేదు అక్కడ.
ఓహో!
అందుకని నేను రూపాయి ఇచ్చిన ఆమెకి ఇస్తా, ముద్ర కూడా నాకు కావాల్సిన అవసరానికి మళ్ళీ నాకు ఇచ్చేస్తుంది, ఖర్చు అయితే పెట్టదు, దుబారు ఖర్చు పెట్టకుండా బాగా జాగ్రత్త దాచి పెడతా ఉంది. ఆ మామిడి తోట కూడా కావాలంటే ఈ ఆడ అమ్ముకున్న కాయలు, దొంగతనంగా అమ్ముకున్న కాయలన్నీ రూపాయి కూడా వాళ్ళ నాన్న వాళ్ళకి ఇది మొత్తం అప్పటి నుంచే కూడ పెట్టుకుంటూ వచ్చింది. పెళ్ళప్పుడు కూడా చెప్పలే ఎవరికి డబ్బులు ఉన్నాయని కూడా.
ఓహో!
మళ్ళీ తర్వాత ఎన్ని డబ్బులు అంత అమౌంట్ తయారు చేసి కూడా నాకు ఇంత ఉన్నాయని చెప్పాలి. ఒకసారి డబ్బులు ఉన్నాయంటే ఆ డబ్బులు తీసిపోయి నువ్వు కొంత సొమ్ము చేసుకో, నేను కొంత పొలం కొనుక్కుంటా. మనం ఇప్పుడు పది పది పద్నాలుగు ఎకరాలు ఉంది, ఇంకా నాలుగు ఎకరాలు అప్పుడు రేటు చాలా తక్కువ ఉంది, సొమ్ము కూడా ఎంత పద్దెనిమిది వందలు పదహారు వందలు ఉంది సవర్ కూడా ఆ
పద్దెనిమిది వందలే బంగారం,
బంగారం.
బంగారం.
పద్దెనిమిది వందలే ఉంది.
సొమ్మంటే బంగారం. హ్మ్.
నువ్వు కొత్త కొనుక్కో, నేను కొత్త పెట్టుకుంటే మనకి మన పిల్లలకి పనికి వస్తుంది అని చెప్పి అంటే, ఆహా నాకు లేవు డబ్బులు అంటారు మళ్ళీ ఎదుర్కొని. ఇంకా మా ఇద్దరే గొడవ పడిందమ్మ.
<laughs> హ్మ్.
గొడవ పడి నేను సినిమా తీయాల్సింది. ఒక ఆయన సమయానికి సలహా అడిగింది, ఇట్ట కెమెరా తీసుకుని వస్తే ఇట్ట సంగతి అయ్యా సినిమా తీయాలంటే ఎంత ఖర్చు అవుద్దని.
ఆయన బాగానే చెప్పాడు, అమ్మ సినిమా తీయాలంటే సామాన్యమైన పని కాదు, చాలా ఖర్చు అవుద్ది అంటే ఇంకా తక్కువలో ఎంత తీయొచ్చు అని ఒక లక్ష రూపాయలు కానించి ఇన్ని కోట్లు పెట్టి తీయొచ్చు అని సలహా చెప్పాను. నాకు ఆ డబ్బులు ఉన్నాయి, ఆయన ఏదో చదువుతాం డీన్ అని చెప్పి దగ్గర కూర్చోబెట్టింది.
హ్మ్.
బాగా అన్నీ వినిపించుకుంది, సినిమా తీయాలని.
హ్మ్.
సరే లక్ష రెండు లక్షలే కదా ఉంటాయిలే అని చెప్పి నేను కూడా సరే మొండి పట్టు కిందకులని సలహా ఇచ్చి కూర్చున్నా. ఏం చేసింది, ఆ డబ్బులు ఎంత ఉన్నాయి తీసుకురా బయటకు పెట్టని చెప్పని లేక ఎంత కట్ట మాకు అప్పు
నేను తీయనప్పుడు వీళ్ళిద్దరు తగువాడుకున్నారు కదా, మేమిద్దరం అరుచుకుంటుంటే మా
హ్మ్.
తగులాడుకోను.
అబ్బాయి అరిచిండు కదా.
మీకు ఎంతమంది అమ్మ పిల్లలు అసలు?
నలుగురు పిల్లలు,
నలుగురు పిల్లలు. ఏం చేస్తున్నారు ఇప్పుడు నలుగురు?
ఒక అబ్బాయి ఈయన పెద్ద ఆయన, చి
ఓ ఇప్పుడు ఈ సినిమా డైరెక్టరు పెద్ద కొడుకా?
పెద్ద కొడుకు, చిన్న అబ్బాయి నంద్యాలలో బ్యాంక్కి వచ్చింది చదువుతుండు, అమ్మాయి పెళ్ళి అయిపోయింది.
ఆహా. హుహు.
ఇంకొక అబ్బాయి ఇంటి దగ్గర ఉన్నాడులే, అబ్బాయిని చెప్పుకుంటే చాలా బాధ వచ్చింది.
హుహు. నలుగురు పిల్లలు మొత్తానికి. అమ్మాయికి పెళ్లి చేశారు కానీ ముగ్గురు మగ పిల్లలు. ఇప్పుడు పెద్ద కొడుకు చేత సినిమా తీయించారు. హ్మ్.
ఇక అప్పుడు ఈ అబ్బాయి ఏం చేసిండంటే, మేము అరుచుకునే దాంట్లో మీరు అరుచుకుంటున్నారు అని చెప్పి వీళ్ళిద్దరూ అరుస్తా ఉంటే ఆ అబ్బాయి అంటాడు, ఎందుకు మా నాకు సినిమా అది అంటే కాదులే మా చేపిస్తా కొంచెం ఏదో చిన్న చీ షార్ట్ ఫిల్మ్ అంటే చేపించుకుందాము, నాకు ఏదో ఒక ఇష్టంగా ఉంది ఫస్ట్ నుంచి అని చెప్పి అడిగా. వీళ్ళిద్దరు గొడవ పెట్టుకొని నేను పాలు ఎత్తుకొని పోయినాక ఇంక ఇద్దరు అరుచుకొని ఆ అబ్బాయిని బాగా అరిచేవారు. ఆ అబ్బాయి నేను ఇంక అసలు ఎందుకు మీరు గొడవ పెట్టుకుంటా చేసుకుంటా అని చెప్పి అబ్బాయి బయటకు వెళ్ళి వచ్చిండు.
హ్మ్.
ఆ అబ్బాయితోటి నేను వచ్చి నేను పాలు పోసి వచ్చారు, సెంటర్లో ఉన్నారు ఇద్దరు. సెంటర్లో ఉంటే ఏం సెంటర్లో ఉన్నారు ఇద్దరు అని అన్నా. ఏం బ్యాగ్ తగిలించుకున్నాను అబ్బాయి అంటే, నువ్వేదో సినిమా చేయాలని చెప్పి ఆ అబ్బాయి మేము ఏదో అరిచాను గొడవ గొడవ చేసే వరకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పాను. ఏంది వెళ్ళిపోవటం, ఒక సినిమా చేస్తానన్నా చేయలేదు కదా ఇంకా అని చెప్పి ఇంకా గబగబా ఏం దగ్గర ఇక్కడ ఉన్నావు అంటే, ఏం లేదు మా మీరిద్దరు చేతి వినేవాళ్ళు కాదు, నువ్వు అసలు వినవు అని నేను వెళ్ళిపోతున్నా.
హ్మ్.
ఏటు పోతావు ఆడికి పోతావు అంటే నేను ఎటో ఒకటి పోతానని. డబ్బులు వేయరా, నాకు డబ్బులు వద్దేముంది, నేను లారీ ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళిపోతానని చెప్పి అంటా ఉండు. మేము లారీ పట్టుకొని పోయి ఏం తింటాడని చెప్పి గబగబా పోయి ఐదు వందలు డబ్బులు ఇప్పించుకొచ్చి పాల కేంద్రం కాడ ఆ ఐదు వందలు ఇచ్చా. ఇచ్చినా తీసుకోవాలి, నాకు వద్దంటే వద్దనడు, వద్దంటే అట్రా అవి తీసుకోయని బత్తిలాంటి చేతిలో పెట్టా. ఇంక తీసుకొని ఇంక వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రెండు సంవత్సరాలు అసలు మాకు ఫోన్ లేదు, మాటలేదు, ఏం లేదు, సైలెంట్, అసలు మాట్లాడలేదు, ఏం లేదు, సైలెంట్గా ఉన్నాడు.
రెండు సంవత్సరాలు మీ పెద్ద అబ్బాయి అసలు మీతో మాట్లాడలేదు.
నేను ఇంక బర్రెలకు పోతా, ఈ మేకలు చూసుకుంటా, ఇవన్నీ చూసుకుంటా, నేను వరకు సెలవు అనుకుంటే మా వాడు వెళ్ళిపోయిన ఎన్ని రోజులు దాకి మంచివాడు అని చెప్పి బాధపడతా ఏడ్చుకుంటా ఇట్టా ఉంటా ఉన్నా. రెండు సంవత్సరాలు అట్నే. పక్కన కూడా ఏంది మా మీ అబ్బాయి పోయి అంత లేడు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏడుండో ఎక్కడుండో మాకు కూడా తెలియదు అని చెప్తే మీకు తెలియకుండా ఎట్ట ఉంటుంది అని చెప్పి అడిగేవాళ్ళు ఇళ్ళ పక్కల వాళ్ళు. ఎక్కడుండో ఏమని చెప్పి సైలెంట్గా రెండు సంవత్సరాలు అట్నే ఉన్నాం. రెండు సంవత్సరాలు అయినాక వాళ్ళ నాన్న చెబుతా చెల్లితోటి ఫోన్ చేశాడు.
హుహు.
ఫోన్ చేసి ఏడున్నావు ఏంది రవి అంటే ఏడనో దిక్కున ఉన్నాలే నాన్న అది ఇది అని చెప్పి మాట్లాడుకుంటాం. మాట్లాడుకుంటుంటే ఎవరు మాట్లాడేదంటే రవి అన్నాడు. నేను ఆయన చేతులు ఆయన చేతిలో సెల్లు తీసుకొని మాట్లాడినా, ఏడ రవి ఏడన్నావు అని అంటే, ఏడుంటే నీకు ఎందుకు మా నువ్వు ఎందుకు మాట్లాడేది అది అని చెప్పి అన్నాడు. అప్పుడు కూడా అన్నాడు.
కోపం తగ్గలేదు ఇంకా.
అంటే ఏంది రవి అనంగా కోపంతో ఉన్నావు, నేను సినిమా చేయలేదు రవి, ఇంక నాకు డబ్బులు ఏడన్నా ఉన్న డబ్బులు కూడా మీ నాన్నకి ఇస్తే పొలానికి పెట్టుకున్నాడు, డబ్బులు లేవు ఏం లేవు, రా రవి మళ్ళీ బర్రెలు మేకలు అన్నీ చాలా ఎక్కువైనాయి, ఇటంటే కాసుకొని చేయలేకపోతున్నారు రవి అని చెప్పి బతిలాడి చిన్నగా చేశా. చేసినాక కానీ ఒక రెండు నెలలు ఉండి ఆ రెండు నెలలకు మనసు మార్చుకొని వచ్చిండు, ఊరికి వచ్చిండు.
హ్మ్.
ఊరికి వచ్చినాక ఒక పది రోజులు పదిహేను రోజులు వెళ్ళకుండా ఉండి సైలెంట్గా ఈ అబ్బాయి ఇక్కడ పోయినాక కూడా ఈ డబ్బులు ఉన్నాయి కదా, ఇంకా ఇంకా కొంచెం ఇంకా పిల్లల తల్లులు ఎక్కువ అవుతున్నాయి కదా, ఇంకా పది రూపాయలు ఎక్కువ దాచుకున్నా ఉండి నిండేసా డబ్బులు. ఇంకా రవి నేను ఒక ఆయన వచ్చి ఇట్ట అడిగినాను, బర్రెలు కట్టబోయేటప్పుడు వచ్చినప్పుడు అడిగినాను, అడిగితే ఇట్టాడు సంగతి ఇట్టా ఒక లక్ష రూపాయలతో లక్షన్నరతోటి చిన్న షార్ట్ ఫిలిం చేసుకోవచ్చు అన్నారు, చిన్నది చేపించుకొని నేనేదో జనంలే పోతారు రవి, నాకు అది ఒక ఇష్టంగా ఉంది, ఇంత కష్టం చేసినా కూడా నేను ఎవరికి తెలియను కదా అని చెప్పి గట్టిగా అడిగా. అంటే తింగవమ్మ నువ్వు అమ్మ చెప్పి మళ్ళీ ఇప్పుడు సినిమా చేయాలంటున్నావా, నేనైతే మళ్ళీ కొని పోతాను అన్నాడు.
<chuckles> మీరు సినిమా అనగానే మీ పెద్దబ్బాయి ఇప్పుడు ఈ సినిమా డైరెక్టర్ కదా ఆయన రవి గారు, ఇంక వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతున్నారు.
వద్దులే వద్దులే రవి చిన్నది చేపించుకుంటారు రవి, చాలా డబ్బులు దాచినా కదా చూద్దామని చెప్పి ఇంకా చిన్నగా ఇద్దరికి నచ్చ చెప్పుకొని, ఇద్దరికి నచ్చ చెప్పినాక ఇంకా సరే మా అమ్మ మొండి పట్టు ఇంక వదిలిపెట్టదులే నాన్న, మా అమ్మ ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా కష్టం చేసింది, ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాల వయసు వచ్చింది కదా, కష్టం చేసినా కూడా ఇన్ని డబ్బులు ఉన్నాయి అని చెప్పి అంటుంది కదా, సరే చిన్నది ఒకటి చేపిద్దాము, కొంత డబ్బులు మనం ఉంచుకుందామని చెప్పి వాళ్ళిద్దరు ఆలోచన చేసుకొని, అంటే నాకు తెలియదు కదా, ఆలోచన చేసుకున్నాక నానైతే ఉండి తీసుకురా అసలు ఎన్ని ఉన్నాయో ఎంత ఉన్నాయో నువ్వు సిలమా సిలమ అంటున్నావు కదా అని చెప్పి తెచ్చిచ్చా ఉండి. ఉండి తెచ్చినా పగలు కొట్టి లెక్కేసుకుంటే బాగానే సంతరంగా ఉన్నాయి డబ్బులు చాలా, ఒక ముప్పై లక్షల దాకా ఉన్నాయి.
ఎంత ఉన్నాయమ్మా అప్పుడు?
అంటే జీవాల డబ్బులు ఇటు పొలం డబ్బులు అన్నీ బాగానే ఉన్నాయి
ముప్పై లక్షలు దాచారా అమ్మా మీరు చిన్నప్పటి నుంచి కేవలం సినిమా కోసమే?
ఉన్నాయి దాని వరకే, లేకపోతే నాకెందుకు డబ్బులు. వీళ్ళు ఏమంటున్నారు, ఈ డబ్బులకి సొమ్ము చేయించుకో, హ్యాపీగా సొమ్ము చేయించుకొని చీరల బార్లు కొనుక్కొని శుద్ధంగా ఉండు, ఇప్పటి నుంచి బర్రెలు గిర్రెలు అంటే అమ్మేస్తాం, కాసిన కూసిన బ్యాంకులు వేసుకొని శుభ్రంగా ఇంటికాడ కూర్చొని సైలెంట్గా బాగా బతుకు అని చెప్పి వీళ్ళు చెబుతా.
నిజంగా ఆశ్చర్యం అమ్మా, ముప్పై లక్షల రూపాయలు దాచారు కేవలం సినిమా కోసం. సార్ మీకు ఎలా అనిపించింది? మీరు అనుకున్నారా ముప్పై లక్షలు ఉంటాయని?
నే- ఆ, లేదమ్మా, ఉంటే ఒక రెండు మూడు లక్షలు ఉంటాయేమో అనుకున్నా కానీ అంతంతా దాపెట్టుకునేది వరకు తెలుస్తుంటుంది.
ఆ.
ఆడవాళ్ళు దాచిపెట్టుకుని సహజంగా కొంతమంది గా- గుడ్డలు కానీ సొమ్ము కానీ ఖర్చు పెడతారు. ఇక మా ఖర్చు లేదు కాబట్టి లక్ష రెండు లక్షల దాకా మూడు లక్షల వరకు ఉంటాయిలేమో నేను వరకు అనుకొని అప్పుడన్నా తీసరమ్మని తీసుకొచ్చి బయట పెట్టంగానే మేము కూడా బిత్తరపోయాను.
మీరు మూడు లక్షలు అనుకున్నారు.
అక్కడి నుంచి
అంటే బర్రెలు డెబ్బై మేకలుండే బర్రెలుండే సంవత్సరం వచ్చే వరకు చాలా డబ్బులు వస్తాయి కదా మనకి, ఆదాయం ఉంది కదా.
ఉమ్, అందులో మీరు ఖర్చు, ఇప్పుడు సార్ చెప్పిన దాని ప్రకారం మీరు ఖర్చు పెట్టరు, ఇంట్లో కూడా పెద్ద ఖర్చు ఏమి ఉండదు కాబట్టి
ఉమ్,
ఉండు మన పొలం పండుద్ది, కూరగాయలు
మీరు దాయడానికి ఎక్కువ అవకాశం దొరికింది.
యాభై ఎకరాలు పొలం వేస్తాం.
పండుతాయి, కంది బ్యాళ్ళు పండుతాయి.
మనకుంది పద్నాలుగు ఎకరాలు కౌలు పొలం తీసుకుని యాభై ఎకరాలు సాగు ఆ, సాగు చేస్తాం, బాగా
ఉమ్, కౌలు తీసుకుంటారు.
ఇంకా మాకు.
పండిస్తాం. అన్నీ కూడా ఆమె చేతికి రావాల్సిందే.